మా తాత వచ్చాడు, మా కోసం ఏం తీసుకుని చూస్తున్నాము.
నేను కాబట్టి పచ్చడి అంటే ఇష్టంగా మీకోసం పచ్చడి పంపి పచ్చడి పంపించినట్టు.
అబ్బా ఉడకబెట్టాడు,
బోరుగా పచ్చడి అంటే చూడు.
డబల్ పెట్టారు.
మరి కారిపోద్దిగా, నేను కొంచెం పైకి లేసి ఇంకేమన్నా ఓ
ఓరే
ఓ
అబ్బా వాసన బాగానే ఒక్కలేంటమ్మా అన్నం.
కవర్ ఎగిరిపోద్ది. ఓ
నేను ఇప్పుడే తినేది చేస్తుంది.
చిన్న మొక్కలు అన్నం లేదు, అన్నం వండాలి. నూనె అమ్మ మొన్న తెచ్చి పోసినట్టు ఉందండి. అది అయ్యేంటి చిన్నాడు
ఆకుకూర ఆకుకూర ఆకుకూర
ఇది పాడు, ఇది పాడు. అదే గులుకూర ఏదో కూర.
ఆకుకూర
ఇది అమ్మ
మూడు తీయమ్మ.
కారిపోద్ది కారిపోద్ది. నేను చేతితో పట్టుకో.
మూత మూత
పాతి బట్టలు అయ్యి
అమ్మ తీయమ్మ. మూడు మూడుది నాకు ఫోటో దేవద్దు ఫోటో.
ఇదే కనపడుతుందిగా. ఆకుకూర వద్దులే, ఆకుకూర కడుగు చిన్నాడు మూత. వీడియో తివ్వా
ఇప్పుడు ఇప్పుడుగా లోన ఉంటాయి కటార్లో నీళ్ళ నీళ్ళ నుంచి ఇప్పుడు వస్తాయి బయట.
మొత్తం గడ్డి కోసేసారు మొత్తం, అది అయిపోయింది గడ్డి మొత్తం మరిగేసారు ఎవరి మట్టుకు వాళ్ళు.
ఇది కిందదా? కిందదే.
అది దున్నేసాడు పైది
ఇప్పుడు మనం చూసింది మొక్కలు కోసేసాడు.
మొత్తం దున్నేసాడు,
అదే కిందది ఉందిగా, కింద మొక్కలదే
అయిపోయింది. ఎంత లేదు అది. రేపు కాకపోతే మొత్తం కోసేసినట్టు
పోయింది. ఆయన ఒకరికి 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 ఒకటి అయిపోయారు మరి మనుషులు.
అయిపోయాడు. నేను అంత ఇవాళ ఆన్ చేయను కూడా అలా కిందగా ఇంకోటి ఉంది కదా పామిలి మొక్కలోనే కొంత జాడు అది ఉంది పిలకలు వెళ్తే అది అందులో రెండు మోపులు కోసుకొచ్చేసాను ఇవాళ.
పిలకలు ఎదరా కోసుకొచ్చేసావా? ఇప్పుడు ఈ రెండు తప్పితే ఇటే పక్కన ఇంకోటి ఉందా, అది నువ్వు చూడలేదు అనుకుంటుంది.
అబ్బా బాబు అడిగేస్తుంటే ఇంతలో దిగిపోతుంది మడుగు మడుగు.
అది అడిగేస్తుంది బండి వెళ్ళకూడదు. ఇది ఇది జామన్ మొక్కలదే.
బండి బండి కాదు అంటే ఇక్కడ నుంచి ఆ బొంక నుంచి మోసుకు రావాల్సి వస్తుంది. ఏం మోసుకొస్తుంది రెండు మోపులు అలాగే ఏదో రకంగా.
అందులో అయితే నీకు జామన్ మొక్కలది అన్న దాంట్లో అయితే, జామన్ మొక్కలదే అన్న దాంట్లో అయితే అందులో జాడు ఉంది.
ఎక్కడా
ఇప్పుడు ఎదరికే ఇప్పుడు వీడు కోతున్నారా, వీడు కోసేదని పైన చూడు, జామన్ మొక్క కొంత పక్కన ఉంది కదా జామన్ మొక్కలదే, దాంట్లో జాడు ఉంది అట్టే పక్కనే,
ఉంది అటే పక్కన ఉంది. ఆడు పోయినత్తలేదుగా.
కొంత అట్టే పక్కనే.
వీడు హైదరాబాదుడు తాటల మీద ఉంటాడు కదా, హైదరాబాదుడు తాటల మీద ఉండేవాడు ఇది వరకు. వాడు గోయినెత్తల దోళ మీద అతనే కోయకుండా అంటున్నాడు.
కొంచెం జామన్ మొక్కలు
చాలా బా
నెయ్యి సరిపోతాయా చింతపత్తడికి?
పోయిండా ఇప్పుడా?
చాలండి,
ఉన్నాయిగా.
ఎందుకు పొద్దున్న లైన్ మీద కోసేసాడు.
చాలండి.
ఇవాళ కరెంట్ లేదు, రాత్రి దెబ్బకే మాది.
అదిగో ఇలా లైన్.
మొత్తం ఊళ్ళో తగులుకున్నాడు చూసావా?
బల్బోటిని అదిగో టెప్లేజ్ రోడ్డు కాలిపోయింది.
తుక్కు తుక్కు తుడిచేస్తున్నాడు.
ఇంకా నయ్యం పిజ్జు కాలిపోను, టెప్లేజ్ ఉండటం వల్ల అలాగ ఆగింది అది. అదిగో కింద ఉన్నాయమ్మా.
చాలు బాగాలేదు, గజ్జి గజ్జిగా ఉంది.
సరే అయితే ఆన్ వచ్చేస్తుంది.
నాకు నీట్గా లేకపోతే చిరాకు తెలుసుగా.
ఓహో, అదేంటి వాన వచ్చేస్తుంటే చల్ల తడుపుతున్నావు?
సరే అయితే.
ఏ బాయ్, వాన వచ్చేస్తుంటే చల్ల తడుపుతున్నావు ఏంటి?
ఏమో అది వాటర్ ప్రూఫ్ అది. ఇది కొడిగేది
పర్లేదు ఇది.
ఇదిగో చింతకాయలు
తడిసిపోతున్నారు గమ్ముని వెళ్ళిపోతాడు. వాటిని ఉడకబెట్టి మళ్ళీ తొక్కలు తీసి బోడంత
అవసరం ముక్కలు కోసి రోట్లో పెట్టాలి.
రోడ్లో పచ్చడా. సరే అయితే
కింద ఉంది కదా చిన్నగా, అందులో పెట్టాలి. లేకపోతే శనకాయలు తీసుకొచ్చి శనకాయల్లో పెట్టాలి.
అదిగో కింద ఉంది రెండు కాయలు అవి.
తినేలాగుంటే రెండు కాయలు తినండి పండు.
ఇయా?
ఉప్పు వేసుకుని తినాలి, ఉప్పు సాల్ట్ వేసుకుని. లేకపోతే లేదు. ఇంత చిన్న తినేమన్నాను కదా అని నాలుగు తినే పళ్ళు పులిసిపోతాయి, మళ్ళీ అన్నం ముక్కలు తినలేవు.
మళ్ళీ పీకేయాలి ఇప్పుడు అది.
వెళ్ళిపో.